మనం లేబర్ ఆఫీస్ నారాయణఖేడ్ వద్ద ఉన్నాం. ఈ లేబర్ కార్డు సంబంధించింది అసంఘటిత కార్మికులు ఈ లేబర్ కార్డు తీసుకోవాలి. ఆ ఇతర కార్మికులు కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది. ఈ లేబర్ కార్డు ఉండడం వల్ల ఆ, ఎప్పుడైతే కార్మికులు ఎవరైతే బాధితులు ఉంటారో ఆ, ప్రమాదవశాత్తు కానీ లేదంటే పని చేస్తున్న ప్రదేశాలు ప్రమాదవశాత్తు మరణిస్తే ఆరు లక్షలు ఈ పథకం అందిస్తుంది. అట్లనే ఆ, లేబర్ కార్డు ఎవరికైతే ఉంటుందో వాళ్ళ పిల్లలకు అంటే ఆడబిడ్డకు వివాహం అయితే ఒక ముప్పై లక్ష ముప్పై వేల వరకు లబ్ధి జరుగుతుంది. అంతేకాకుండా డెలివరీలకు కావచ్చు, కొన్ని పెళ్ళిళ్ళకు కావచ్చు కూడా ఇది లబ్ధి పొందే అవకాశం ఉంది. అంటే ఈ లేబర్ కార్డుపై అవగాహన లేకపోవడం వల్ల చాలామంది కార్మికులు తీసుకోవడం లేదు. ఈ లేబర్ కార్యాలయం అదే అంటే సిబ్బంది కావచ్చు, ఇక్కడ అధికారులు కావచ్చు, లేదంటే ప్రజా సంఘాలు కావచ్చు, కార్మిక సంఘాలు కావచ్చు, ఎంత మేరకు అవగాహన కల్పిస్తున్నాయి, ఏమన్నా ఆరోపణలు ఉన్నాయా అని చెప్పేసి వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
సార్ నమస్తే. ఈరోజు కార్మిక లేబరు కార్యాలయం నారాయణఖేడ్లో గత సంవత్సరాల నుండి ఇక్కడ నూతన కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇక్కడ కార్మిక కార్మికులకు సంబంధించినటువంటి లేబర్ కార్డు ఏదైతే ఉందో ఆ లేబర్ కార్డుకు సంబంధించినటువంటిది ఉపయోగాలు, ఆ లబ్ధి ఏమేమి ఉన్నాయా అనేటువంటి అంశాలు ఈరోజు అడ్డల మీదకి కూలీల దగ్గరికి వెళ్ళి తాపీ మేస్త్రీలకు కానీ, కూలీలకు కానీ, మిగతా ప్లంబర్ చేసే వాళ్ళకు కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు దాని మీద అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అట్లా అవగాహన కల్పించకుండా ఈరోజు వాళ్ళ పని వాళ్ళు చేసుకొని వెళ్తున్న క్రమంలో ఈరోజు అసలు లేబర్ కార్డ్ అంటే కూడా ఈ ప్రాంతంలో తెలిసే పరిస్థితి లేదు. తెలిసిన వాళ్ళు కొంతమంది అసలు అర్హులు కానటువంటి వాళ్ళే ఈరోజు లేబర్ కార్డులు వేసుకుంటున్నారు. కానీ అర్హులు అయినటువంటి వాళ్ళు లేబర్ కార్డు ఎందుకు అవసరం, అసలు దీనివల్ల ఉపయోగం ఏంది అనేటువంటిది కొన్ని అంశాలు వాళ్ళకి చెప్తే వాళ్ళు చేసుకోవడానికి అవకాశం ఉంది. చాలామంది పనిచేసే తప్ప ఈరోజు మూడు పూటలు తినే పరిస్థితి లేదు ఈ ప్రాంతంలో. కానీ ఇక్కడ అధికారులు మాత్రం వాళ్ళ వద్దకు వెళ్ళి అవగాహన కల్పించకపోవడంతో ఈరోజు లేబర్ కార్డులు చేయించుకునే పరిస్థితి లేదు. మరి మేమేమంటున్నామంటే అధికారులు స్వయంగా లేబర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఎక్కడైతే కన్స్ట్రక్షన్ జరుగుతుందో ఆ కన్స్ట్రక్షన్ దగ్గరికి కూడా వెళ్ళి మీరు ఇక్కడ ఏదైనా ప్రమాదం జరిగితే ఈ ప్రమాదవశాత్తు మీకు ఆరు లక్షల రూపాయలు వస్తాయి. అదేవిధంగా మీ పిల్లలు పెళ్ళిళ్ళు అయితే, ఆడపడుచులకు పెళ్ళిళ్ళు అయితే మీకు ముప్పై వేలు వస్తాయి, వాళ్ళు డెలివరీ అయితే ముప్పై వేలు వస్తాయి. పక్షవాతం వస్తే హాస్పిటల్కి సంబంధించినటువంటి కొన్ని ఉపయోగకరంగా మెడిసిన్, అట్లనే హాస్పిటల్ ఖర్చులు ఇవన్నీ కూడా ఇస్తారు అనేటువంటిది ఇట్లాంటి కొన్ని అవగాహన కల్పించాల్సినటువంటి అధికారులు కల్పించకపోవడంతోనే ఈరోజు ప్రజల్లో అట్లాంటి చైతన్యం లేదు, అట్లా లేబర్ కార్డులు కూడా చేసుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇట్లాంటి నిర్లక్ష్యం అధికారులు వహించి ఈరోజు కార్మికుల దగ్గరికి వెళ్ళి అవగాహన కల్పించాలని చెప్పేసి మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లనే గతంలో కార్మికులు చాలామంది లేబర్ కార్డుకు సంబంధించినటువంటి లేబర్ కార్డు చేయట్లేదు, ఆన్లైన్ చేసుకున్న తర్వాత ఇక్కడ కార్యాలయానికి వస్తే ఎంతో కొంత ముడుపులు చెల్లించి చెల్లిస్తేనే మేము తీసుకుంటాం, లేదంటే లేదు అనేటువంటి గతంలో ఆరోపణలు వచ్చినాయి. దాని మీద కూడా వచ్చి లేబరు అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా వీటి ఏదైతే లబ్ధిదారులకు
ఉంది అంటే ఉంది అనే పద్ధతిలోనే కనిపిస్తుంది. వాస్తవానికి నారాయణఖేడ్లో అత్యధికంగా కార్మికులు ఉంటారు. ఈరోజు చాలీ చాలని కూలీ నాలి చేసుకొని బ్రతికే కార్మికులు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే ఇది పారిశ్రామిక ప్రాంతం కాదు, లేక పెద్ద మొత్తంలో ఉపాధి ఉండే ప్రాంతం కాదు. అడ్డ మీద కూలీలుగా పనిచేస్తూ చాలామంది ఉంటారు. ఈ కార్మికులకు కేవలం బ్రతకడం కోసం పనిచేస్తారు తప్ప ఈరోజు సంపాదన కోసం కానీ కూడబెట్టుకోని కోసం కాదు. ఇలాంటి పరిస్థితిలో లేబర్ యాక్ట్ అనేది చాలా వరకు కార్మికులకు అవసరం. నారాయణఖేడ్లో లేబర్ ఆఫీస్ ఉంది అని అది కొంత నాయకులకు తెలుస్తుండొచ్చు, కొందరికి తెలుస్తుండొచ్చు కార్మికులకు. కానీ లేబర్ ఆఫీసు ఉంది అని చెప్పేసి అన్ని రంగాల కార్మికులకు, అసంఘటితంగా కార్మికులు కనుక తెలిస్తే చాలా పెద్ద మొత్తంలో వాళ్ళకు ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఎల్ఐసి కానీ ఇంక ఇతరత్ర పాలసీలు కట్టాలంటే సంవత్సరానికి వేల కొద్ది డబ్బులు కట్టాల్సిన అవసరం ఉంటుంది. నెలకు నెలకు కానీ ఆరు నెలలకు ఒకసారి సంవత్సరం వేల కొద్ది కట్టాల్సిన అవసరం ఉంటుంది. ఆ పద్ధతిలో కడితే వారికి అప్పుడు అది ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఆ స్థాయిలో డబ్బులు కట్టే పరిస్థితి ఈ ప్రాంత ప్రజలకు కానీ కార్మికులకు లేదు. కానీ లేబర్ యాక్ట్ చట్ట ప్రకారం ఈరోజు లేబర్ క్రైమ్ ఇన్సూరెన్స్ అనేది మనకు ఉంది. కానీ ఉందనే విషయము ఈరోజు లేబర్ ఆఫీస్లో నెలకు రెండు రూపాయల చొప్పున కట్టుకుంటే ఐదు సంవత్సరాలకు ఒకేసారి డబ్బులు ఇక్కడ చెల్లిస్తే ఆన్లైన్ ద్వారా వీళ్ళు అప్లై చేసుకొని ఈరోజు గవర్నమెంట్ త్రో వీళ్ళకి ఏదైనా ఇన్సూరెన్స్ జరిగినప్పుడు ఈరోజు లక్షల రూపాయలు వస్తాయనే విషయం కార్మికులకు తెలియదు. కారణం ఏంటంటే ఈ ప్రాంతంలో అవగాహన లేదు. కానీ ఈ కార్మికులను చైతన్యపరచడం కానీ లేబర్ యాక్ట్ చట్టం గురించి వివరించడం కానీ ఎవరు చేయట్లే. ఈరోజు మా వరకు వచ్చి అడుగుతా ఉన్నారు, మా ఏఐటీసీ ఆఫీస్కి వచ్చి కార్మికులు అడుగుతా ఉన్నారు, అన్న ఈ లేబర్ ఆఫీస్ అంటే ఎక్కడ ఉంది, మేము డబ్బులు కట్టుకోవాలని అడుగుతున్నారు. మేము చేయించినవి చాలా వరకు ఉన్నాయి తప్ప ఈరోజు మేము ప్రజల్లోకి వెళ్ళి కార్మికులు చైతన్యపరుస్తున్నాం తప్ప అధికారులు ఏం చేస్తారు? వాస్తవానికి అధికారులు కార్మికుల దగ్గరికి వెళ్ళాలి, లేదా అడ్డ మీద పనిచేస్తున్న లే కూలీల దగ్గరికి వెళ్ళినా మీరు పనిచేస్తున్న కూలి ప్రాంత ప్రాంతంలో పరిస్థితులు ఎట్లున్నాయి, మరి మీ కూలి డబ్బులు వస్తున్నాయా లేదా, మరి మీరు పనిచేస్తున్నప్పుడు ఏదైనా ప్రమాదం జరిగితే మీ పరిస్థితి ఏంటి, మీ కుటుంబం ఒక భరోసా మీరు ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి మీ కుటుంబానికి ఒక భరోసా ఇవ్వడానికి గవర్నమెంట్ మనకు ఒక చట్టం పెట్టింది. ప్రభుత్వం మీ కుటుంబానికి ఆదుకోవడానికి సిద్ధంగా ఉంటుంది. దానికి మీరు చేయాల్సిన పలానా పలానా పని మీరు చేయాలి. మీకు మీకు సంబంధించిన ఆధార్ కార్డు కానివ్వండి, మీరు పనిచేస్తున్న సంబంధించిన సర్టిఫికేట్ కానీ మాకు ఇస్తే మీకు లేబర్ కార్డు మేము ఇస్తామని చెప్పేసి అధికారులు ఎంతవరకు వీళ్ళు ప్రజల్లో తీసుకెళ్తున్నారు అనేది ఈరోజు నారాయణఖేడ్లో ప్రశ్నగా మారిపోయింది. ఎందుకంటే ఈ రకంగా కనుక వీళ్ళు కార్మికుల్ని చైతన్యపరిస్తే ఖచ్చితంగా వాళ్ళు లేబర్ కార్డు తీసుకుంటారు. ఈ రోజు రెండు వేలు మూడు వేలు కట్టలేని స్థితిలో ఉన్న ఉన్నమాట వాస్తవం అనుకుందాం, కానీ రెండు రూపాయలు కట్టలేని స్థితిలో ఎవరు లేరు, ఖచ్చితంగా కట్టుకుంటారు. లోపం ఎక్కడ జరుగుతుందంటే అధికారులు కార్మికుల్ని చైతన్యపరచడంలో నిర్లక్ష్యం జరుగుతుంది. ఈ నిర్లక్ష్యాన్ని వీడి కనుక ఈరోజు అధికారులు కనుక కొంతమేరకైనా పనిచేస్తే ఈరోజు వేల సంఖ్యలో ఈరోజు ఇన్సూరెన్స్ చేసుకునే అవకాశం ఉంటుంది. ప్రతి కార్మికుడికి న్యాయం జరిగే విధంగా ఈరోజు వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఈరోజు పిల్లలు పెళ్లి చేయలేని పరిస్థితులు చాలా మంది ఉన్నారు. ఈరోజు ప్రభుత్వం ఆ సౌకర్యం కల్పించింది. ఈరోజు ఆడబిడ్డలు ఉన్న తండ్రి కనుక ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకో ఈ పాలసీ తీసుకుంటే వాళ్ళ పిల్లలకు డెలివరీకి డబ్బులు వస్తున్నాయి, పెళ్లికి డబ్బులు వస్తున్నాయి. ఇవన్నీ సౌకర్యాలు కోల్పోతున్నారు. అంటే వారికి రావాల్సిన హక్కుల్ని వాళ్ళు మర్చిపోతున్నారు, లేదా వాళ్ళకు దుర్వినియోగం జరుగుతుంది. ఇవన్నీ వాళ్ళకి చైతన్య పరిస్థితి కనుక ఖచ్చితంగా వినియోగించుకుంటారు. ప్రతి కార్మికుడు వినియోగించుకోవాలి ఈ చట్టాన్ని అంటే అధికారులే పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము ఏఐటీసీగా భావిస్తా ఉన్నాం.